రామ్ రామ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో దివాళీ ముందే మొదలైంది చూడండి. అదేంటి ఇంకా టైం ఉంది అనుకుంటున్నారా? మోదీ గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు కలిసి విశాఖపట్నం ప్రజలకి దివాళీ కానుక ముందే ఇచ్చేశారు. విశాఖపట్నంలో ప్రపంచంలోనే అతిపెద్ద గూగుల్ AI హబ్ మొదలు కానుంది. సరికొత్త చరిత్రకు నాంది, భారతదేశ ఏఐ శక్తికి ఆంధ్రప్రదేశ్ చిరునామా కానుంది. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ సూపర్ ఎక్సైటింగ్. భారతదేశం, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్కు ఒక ఐస్బర్గ్ వచ్చింది. ఇది కేవలం ఒక ప్రాజెక్ట్ కాదు, మన దేశం డిజిటల్ ఫ్యూచర్కి మైలురాయి. ఏపీ సువర్ణ అధ్యాయానికి వైజాగ్ నాంది కాబోతుంది.
We are incredibly proud with the support of the Government of India the, and the state of Andhra Pradesh. We're very pleased to announce a new gigawatt scale A I hub in Visakhapatnam.
మొన్నటికి మొన్న లక్షల కోట్లతో రిఫైనరీలు, ఇప్పుడు ఏఐ డేటా సెంటర్. అసలేంటి ఈ Google A I? Let's dive in. Google company ప్రపంచంలోనే అతిపెద్ద టెక్ జెయింట్ విశాఖపట్నంలో one gigawatt scale A I data center, A I hub setup చేస్తుంది. ఇది గూగుల్ అండ్ ఆదాని కలిసి చేస్తున్న ఇన్వెస్ట్మెంట్. ఇది గూగుల్ యొక్క అమెరికా వెలుపల అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్. మొత్తం ఫిఫ్టీన్ బిలియన్ డాలర్లు, అంటే మన రూపాయల్లో దాదాపు లక్ష కోట్లు. ఇది ఐదు సంవత్సరాల్లో జరుగుతుంది. ఇరవై ఇరవై ఆరు నుంచి ఇరవై ముప్పై మధ్యలో పూర్తి కానుంది. మరి ఇది ఎందుకు ఇంత బిగ్, ఎందుకు ఇంత సెన్సేషనల్ న్యూస్ అయింది? ఎందుకంటే ఇది మన దేశం ఏఐ రివల్యూషన్కు బూస్ట్ ఇస్తుంది. క్లౌడ్ కంప్యూటింగ్, ఏఐ మోడల్స్ లాంటివి ఇక్కడే డెవలప్ అవుతాయి. మన యూత్కి వన్ పాయింట్ ఎయిట్ లక్షల జాబ్స్ క్రియేట్ అవుతాయి. Visakhapatnam global A I and connectivity hub అవుతుంది. ఇప్పుడు అర్థమైందా ఎందుకు అంబానీ, ఆదాని అని చైనా బూట్లికర్స్, కమ్యూన్ నికృష్ట కాంగ్రెస్ వాళ్ళు ఏడుస్తారు? వాళ్ళకంతా బిలియనేర్స్, ఇన్వెస్ట్మెంట్ కంపెనీలు భారత్ బయట ఉండాలి. ఇక్కడే ఉండి ఈ దేశాన్ని డెవలప్ చేసే వాళ్ళు, ఇక్కడ పెట్టుబడి పెట్టి ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు, అది అంబానీ, ఆదాని లాంటి వాళ్ళు వీళ్ళకి ఎందుకు నచ్చుతారు? సో అందుకే మన దేశం బాగుపడద్దని, మన దేశం డెవలప్ అవ్వద్దని వీళ్ళు మన దేశాన్ని డెవలప్ చేసి ఇలా ఉద్యోగ అవకాశాలు ఇచ్చి పెట్టుబడులు పెట్టే వాళ్ళ మీద ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు. ఇక శ్రీ చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పాలంటే, ఈ రోజున హైదరాబాద్ IT హబ్గా, సైబరాబాద్గా మారడానికి కారణం బాబుగారే. అలా అనడంలో అతిశయోక్తి లేదు. చంద్రబాబు గారు టెక్ విజనరీ. హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ను తీసుకొచ్చారు, ఇప్పుడు విశాఖలో గూగుల్ను. ఇది ఆంధ్ర ఎకానమీకి, ఇండియన్ యూత్కు గేమ్ చేంజర్. చంద్రబాబు నాయుడు గారు ఈ అగ్రిమెంట్ మీద సైనింగ్లో పాల్గొని రియల్ టైం డేటాతో స్మార్ట్ డెసిషన్స్ తీసుకోవచ్చు అని ఎంఫసిస్ చేశారు. మోదీ గారితో కలిసి యూనియన్ మినిస్టర్స్ నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్లతో కలిసి ఈ ప్రాజెక్ట్ను రియాలిటీ చేశారు. చంద్రబాబు గారు one family one I T professional విజన్తో మన యూత్ను ప్రిపేర్ చేస్తున్నారు. సో ఎస్, ఈ ఎంఓయు చారిత్రాత్మకం. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ప్రారంభమైతే ఆంధ్రప్రదేశ్ భారత ఏఐ రాజధానిగా నిలుస్తుంది. ప్రపంచ కంపెనీలు ఏపీ వైపు అడుగులు వేస్తాయి. So this is a very big news for Andhra Pradesh people and especially Vizag.